నేను వచ్చేసా.
Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. నేను అమ్మ చీర జాతీయం ఆ ఫీలే వేరు అన్న వీడియో పెట్టాను కదా, సో ఆ శారీ ఏనండి ఇది. సో డార్క్ కలర్, నేను ఈ కలర్ అయితే ఎప్పుడూ ప్రిఫర్ చేయలేదు, ఎప్పుడూ కట్టలేదు. సో శారీ డార్క్ కలర్ కాబట్టి బ్లౌజ్ లైట్ కలర్ వేసి కొంచెం షేడ్ తగ్గిద్దామని చెప్పి ఇట్లా అయితే పేరప్ చేశాను అనమాట. సిల్వర్ కలర్ బ్లౌజ్ ఎట్లాగో ఇక్కడ వైట్ సిల్వర్ కలర్ లాగా వేవ్స్ లా ఉంది కదా, సో అందుకని అయితే ఇప్పుడు సర్జరీ అయ్యి 3 months third మంత్లోకి అడుగు పెట్టాను అనమాట నేను. సో అందుకని అమ్మ ఏమందంటే ఒకసారి టెంపుల్కి వెళ్ళిరా, తర్వాత ఇంటికి వచ్చి చీర పెట్టించుకో అని అంది. మంచైనా చెడైనా అట్లాగే మనం ఏదైనా ప్రమాదం నుంచి తప్పించుకున్నా, అట్లాగే సర్జరీస్ ఏమైనా అయినా మన అన్నవాళ్ళు మనల్ని ఇంటికి పిలిచి ఇట్లా పెడతారనమాట. ఎందుకంటే నీకు తోడుగా నేను ఎప్పుడూ ఉంటాను అన్నది, దీనికోసమే ఈ ఆచారం అయితే పెట్టారనమాట పెద్దలు. సో అదేవిధంగా ఇప్పుడు నన్ను సో అలా ఎవరైనా పిలవచ్చు, అంటే పిలిస్తే బట్టల కోసమే వెళ్తున్నాం అని కాదు, అదొక ఆప్యాయత అనురాగం అనేది ఉంటుందన్నమాట. నీకు నేను తోడున్నాను, నీ కష్టంలో నీ సుఖంలో అన్నట్టు ఒక భరోసా అనమాట. ఏదైనా
సో ఇలా పుట్టింటి వాళ్ళు అత్తింటి వాళ్ళు ఎవరైనా సరే ఇట్లా పిలుస్తూ ఉంటారనమాట, ఆచారం అనమాట, మన పెద్దల నుండి వచ్చింది. So let's go to the temple. ఇప్పుడైతే గొల్లపూడిలో 2 years అయిందనమాట ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కన్స్ట్రక్ట్ చేసి. బట్ నేనైతే ఇప్పుడు దాకా వెళ్ళలేదు. ఆ స్వామి పిలుపు పక్కనే ఉన్నా సరే, సందు చివరున్నా సరే నాకు దొరకలేదు. ఇవాళైతే ఆ స్వామి పిలుపు దొరికింది, పిలిచారు అని చెప్పి అనిపించింది అనమాట. సో టెంపుల్కి అయితే వెళ్తున్నాను. లోపలైతే షూట్ చేయలేదు, ఓన్లీ బయట మాత్రమే చూపించాను మీకు. లోపల స్వామివారిని వీడియో ఫొటోస్ అవి తీయకూడదనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ప్రతి నెల శ్రవణ నక్షత్రం రోజు అభిషేకాలు జరుగుతాయి. అలాగే ధనుర్మాసం వస్తుంది కదా, ధనుర్మాసంలో కూడా విశేషమైన పూజలు, గోదాదేవి కళ్యాణం ఇట్లాంటివి చాలా జరుగుతాయి అన్నమాట ప్రతి ధనుర్మాసంలో. సో అది కూడా నేను అక్కడ క్లిప్పింగ్ ఒక బ్యానర్ అయితే పెట్టారు, అది కూడా నేను వీడియో తీశాను. కావాలనుకుంటే ఈ చుట్టుపక్కల వాళ్ళు వచ్చి పూజలు అయితే చేయించుకోండి గొల్లపూడిలో అనమాట. ఇది విజయవాడ సమీపంలోని గొల్లపూడి టెంపుల్ అయితే చాలా బాగుంది. లోపల స్వామివారు అయితే చాలా చూడముచ్చటగా ఉన్నారనమాట, వెండి తొడుగులతో ఉన్నారు. అండ్ సరదాగా ఇలాగ రీల్స్ అయితే కొన్ని చేశానన్నమాట.
శారీ కట్టుకున్నాను కదా, ఇన్ని రోజులు బెడ్ డ్రెస్లో నైటీలో ఉన్నా, సో అందుకని సరదాగా ఇలా రీల్స్ అయితే చేసుకున్నాను కొన్ని. అలాగే అమ్మతో కూడా కొన్ని రీల్స్ అయితే చేశాను. అది కూడా మీకు ఇక్కడ జస్ట్ క్లిప్పింగ్ అయితే యాడ్ చేస్తాను. సో ఇదన్నమాట ఇక్కడ జరిగే పూజలు విశేషాలు అనేవి. సో టెంపుల్కి వెళ్ళొచ్చిన తర్వాత అమ్మ దగ్గరికి అయితే వచ్చాను.
10 మెట్లు ఎక్కేటప్పటికి బిల్లు
సో అమ్మకి నాకు 20 మెట్లేనండి తేడా. నేను కింద పోర్షన్లో ఉంటాను, పైన పోర్షన్లో అమ్మ ఉంటుంది. బట్ ఆ ఫీలే వేరు. ఆ రోజు పైకెక్కి ఏదో ఒక టైంలో అట్లాగా తిరుగుతూనే ఉంటాము. ఇన్ని రోజులు అమ్మ చేతి వంటే నేను తిన్నది, కానీ అయినా సరే అదొక ఆనందం అన్నమాట. అమ్మకి కూడా ఎల్లగానే స్వీట్ అయితే తినిపించింది. సరదాగా అమ్మతో ఫస్ట్ టైం ఇలా రీల్ చేశానన్నమాట. షార్ట్స్లో వస్తుంది త్వరలో, మీరు చూడండి, చూసి ఎట్లా ఉంది అనేది చెప్పండి. అండ్ నేను ఇప్పుడు సర్జరీ అయినా కూడా రోజు అమ్మ చేతి వంటే తింటున్నాను, కానీ అమ్మకు అదో ఆనందం అన్నమాట. పైకి రా, 2-3 నెలలు అయిపోయింది, మంచి రోజు చూసుకుని రా, భోజనం చేసి చీర పెట్టించుకుని వెళ్ళు అని చెప్పి పనిమాల చీర నాతో ఆన్లైన్లో పెట్టించి నాకు పెట్టి చలివిడిను చీర పెట్టిందనమాట. పెట్టి అక్షింతలు అయితే వేసింది. వంగకూడదు కాబట్టి నేనైతే కాళ్ళకు దండం పెట్టలేదు, ఏమనుకోవద్దు. అండ్ సో ఇలాగైతే ఆ రోజు హ్యాపీగా గడిచిందనమాట.
సో నాకు భోజనానికి మా అమ్మ కోడిగుడ్డు అట్టేస్తుందండి. మీలో ఎంతమంది ఇలాగా ఉల్లిపాయ, కారం, ఉప్పు అన్నీ ముందే మసాలా అన్నీ కలిపేసుకుని పెట్టుకుని తర్వాత వాటిని కొన్ని గిన్నెలోకి తీసుకుని తర్వాత గుడ్డులాగా వేసుకుంటారో కమెంట్ చేయండి. చాలామంది అయితే ఏ అట్టు అట్టు విడిగా మామూలు ఉప్పు కారం ఉల్లిపాయ అలా వేసుకుంటారు కదా, అట్లా కాకుండా మా అమ్మ ఎప్పుడు ఇట్లా ముందే కలిపేసి ఉంచి తీసిద్ది అనమాట, అట్టు వేసిద్ది. అవునమ్మా, ఎందుకు ముందే అలా కలుపుకుంటావు నువ్వు?
అన్నీ ఉప్పు కారం మసాలా అన్నీ పట్టి అట్టు బాగుంటుంది, చాలా టేస్టీగా వస్తుంది, అందుకని కలుపుతా.
ఆహా, అదే విడివిడిగా అయితే అక్కడక్కడ మనకి ఉప్పు తగులుతూ ఉంటుంది ఉప్పగా విడిగా అయితే.
మా అమ్మ కూడా ఇలాగే కలిపేది.
ఓకే, అవునా?
మేడం సార్ మేడం అంతే అన్నట్టు అమ్మ అంతే కదండి. ఏంటో ఎంత వయసు వచ్చినా చిన్నపిల్లల్లాగే చూస్తారు మనల్ని, ఏంటో అర్థం కాదు. ఈవెన్ మనమైనా మన పిల్లల్ని ఏంటే చూస్తామేమో. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. సో ఒకసారి మీకు కూడా కనబడుతున్నాను. థర్డ్ మంత్ వచ్చిన తర్వాత, I mean surgery <laughs> అయిన తర్వాత థర్డ్ మంత్ వచ్చిన తర్వాత మంచి రోజు చూసుకుని ఇలా టెంపుల్కి వెళ్ళి అమ్మ దగ్గరికి వెళ్ళి చీర పెట్టించుకుని వచ్చానమాట. అందరికీ తెలుసు అమ్మ నేను ఒకే చోట ఉంటామని, బట్ అమ్మకి ఏంటో అదొక సెంటిమెంట్, అదొక హ్యాపీనెస్ అనమాట. సో అమ్మ కోసం కాదనలేక పెట్టించుకున్నానమాట. సో ఈ శారీ నేను సంక్రాంతి షాపింగ్ అని చెప్పి ఆన్లైన్లో పెట్టి బుక్ చేసుకున్నాను. సో ఎక్కడి నుంచి బుక్ చేశాను, దీంతోపాటు ఇంకో 2 శారీస్ కూడా తీసుకున్నాను అన్నమాట. సో అవి అన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను, ఎక్కడి నుంచి అనేది ఇన్స్టాగ్రామ్ పేజ్లోంచి అనమాట. So wait for that video and thanks for watching అండి. Bye, see you in the next video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. So ఇక్కడైతే రెస్ట్ తీసుకుని కొంచెం పర్వాలేదు, బట్ అప్పుడప్పుడు అయితే నీరసంగా ఉంటుంది. అలాగే బ్యాక్ పెయిన్, నీ పెయిన్స్ వచ్చేస్తున్నాయి. సో ఏమైనా వాకింగ్ అట్లా ఏమైనా స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నాను, రిజల్యూషను న్యూ ఇయర్ కోసం. అది ఏమవుతుందో చూడాలి. సో మీరు కూడా న్యూ ఇయర్కి ఏమైనా రిజల్యూషన్స్ తీసుకుంటున్నారా? నాకు కమెంట్ చేయండి. Bye, see you in the next video.